Welcome to my channel Programming with Praveen Kanna. ఈరోజు మనం Time Management గురించి డిస్కస్ చేయబోతున్నాము. Time Management అనేది చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్స్కైనా కానీ ఎవరికైనా కావచ్చు, Time Management అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొన్ని స్కిల్స్ కావాలి మనకి, అవి మనల్ని పొటెన్షియల్ చేస్తాయి. Skills maximize our potentials. Skills అనేవి కొన్ని నేర్చుకుంటే మనం Time Management అనేది పర్ఫెక్ట్గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ Time Management అనేది ఎలా ఉంటుంది అని అంటే కొన్ని టిప్స్ ఫాలో కావాలి. అప్పుడు మాత్రమే మనం చాలా ఎఫెక్టివ్గా టైం అనేది వాడుకోవడానికి ఉంటుంది. Do it now, ఇప్పుడే చేసేయాలి వర్క్ని, ఏ పనైనా కానీ అది ఇప్పటికిప్పుడే చేసేయాలి. నెక్స్ట్ మనం ఇంపార్టెంట్ వాటిపైన ఫోకస్ చేసుకోవాలి. తర్వాత to do list, day to day plan అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక స్ట్రాటజీ ప్రకారం ఉండాలి. ప్రయారిటీ అనేది డిసైడ్ చేసుకోవాలి. ఆ లిస్ట్లో ఏ టాస్క్కి ఎలా టైం ఎంత ఇవ్వాలి, ఎలా కంప్లీట్ చేయాలి అనేది. నెగటివ్ పీపుల్కి, ఆర్గ్యుమెంట్ పీపుల్కి దూరంగా ఉండాలి. వాళ్ళ వల్ల మనకి బ్రెయిన్ పవర్ అనేది తగ్గిపోతుంది. టైంని ఎఫిషియెంట్గా కాన్సన్ట్రేట్ చేయడానికి వీలు కాదు మనకి. నెక్స్ట్ ఇంకా మనం పాస్ట్ గురించి కానీ ఫ్యూచర్ గురించి కానీ ఆలోచించకూడదు. ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా ఓన్లీ ఫ్యూచర్లో కావాల్సినటువంటి గోల్స్ గురించి మాత్రమే ప్రజెంట్లో ఆలోచించుకోవాలి. ప్రోక్రాస్టినేషన్ అనేది అవాయిడ్ చేయాలి. వాయిదా అనేది వేస్తే మనకి ఏమవుతుందంటే ఆ పని నుండి దూరం జరిగి మనకి అక్కడ ఆ రిజల్ట్ అనేది రాదు, టైం అనేది కూడా వేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మనం అన్నెసరీ అనేవి అన్నీ కూడా మన మైండ్లో ఉండకూడదు. అనవసరమైన విషయాలన్నింటినీ మైండ్లో పెట్టుకుంటే మైండ్ హీట్ ఎక్కి బరువెక్కిపోయి మైండ్ అనేది ప్రాపర్గా వర్క్ చేయదు. అనవసరమైన విషయాలన్నింటినీ పక్కన పెట్టేసేయాలి. బ్రెయిన్లో ఏవి అవసరమో అవి మాత్రమే మనం ఆలోచించాలి. అలా మనం టైం అనేది మేనేజ్ చేసుకోవాలి, ఎఫెక్టివ్గా ఎఫిషియెంట్గా వాడుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని నేను టిప్స్ చెప్పబోతున్నాను. మనము ఇక్కడ గోల్స్ అనేవి, ఆ టిప్స్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ గోల్ సెట్ చేసుకోవాలి. సెట్టింగ్ గోల్స్, ఆ గోల్స్ క్లియర్గా ఒక పర్పస్ తోటి ఒక ఉద్దేశ ప్రకారంగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి second point, create to do list. To do list అంటే ఏంటంటే daily activity plan, day to day plan అన్నట్టు. అందులో మనం అన్నీ కూడా రాసుకోవాలి. యాక్టివిటీస్, ఈరోజు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, అట్లా డే వైజ్గా అట్లా అన్నీ కూడా రాసుకోవాలి. థర్డ్ వన్ ప్రయారిటైజ్ టాస్క్, ఏది ఇంపార్టెంట్, ఏ ఇక్కడ 4 అనేవి ఉన్నాయి ప్రయారిటైజ్ టాస్క్ లోపల: urgent, not urgent, important, not important.
అర్జెంట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం. రేపు ఎగ్జామ్ ఉంది, అది కంపల్సరీ ప్రిపేర్ అవ్వాలి, అది urgent. Not urgent. Not urgent అంటే ఇప్పుడు మనము మీల్స్ చేయడం లేదంటే ఇంకేదైనా జనరల్ యాక్టివిటీస్ అనేవి, అవి ఇప్పుడు అర్జెంట్ ఏం కాదు. ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా మనం మీల్స్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ ఏంటి? ఇప్పుడు మనం ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం, అది ఎప్పుడు ఆ టైంని బట్టి అది ఇంపార్టెంటా కాదా. నెక్స్ట్ ఇంపార్టెంట్ టాస్క్స్ ఏమేమి ఉన్నాయి. Not important అంటే ఏంటంటే ఇక్కడ మూవీకి వెళ్ళడం, చాటింగ్ చేయడం, ఇవన్నీ కూడా not important, ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అవి. నెక్స్ట్ మీరు ఐడెంటిఫై చేయాలి ప్రయారిటీస్ని. వాటిని ఎలా చేసుకోవాలి అంటే ఫస్ట్ స్మాల్ టాస్క్స్ని ఫస్ట్ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీరు షెడ్యూల్ ప్రాపర్లీ, షెడ్యూల్ అనేది ప్రాపర్గా క్రియేట్ చేసుకోవాలి. దానికి డేట్ వేసుకోవాలి, టాస్క్కి ఏ టైంలో కంప్లీట్ చేయాలి, ఏ రోజు కంప్లీట్ చేయాలి. కొన్ని రిమైండర్స్ని మీరు సెట్ చేసుకొని ఒక స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఒక ప్లాన్ అనేది ఫాలో అవ్వాలి. దానికి టైం లిమిట్ అనేది ఇవ్వాలి ప్రతి టాస్క్కి. తర్వాత దాన్ని రివ్యూ చేసుకోవాలి, రీఅసెస్ చేసుకోవాలి. ఆ ఇచ్చిన టైము ఆ టాస్క్కి కరెక్ట్గా టైంని యూటిలైజ్ చేస్తున్నానా లేదా అని రివ్యూ రీఅసెస్ కూడా చేసుకోవాలి. తర్వాత టైం ఎంత అలొకేట్ చేస్తున్నాం అనేది కూడా చూసుకోవాలి ఎక్కడ షెడ్యూల్ చేసుకున్నప్పుడు. తర్వాత manage time in realistic way. మీ టైంని రియల్ వేలో వాడుకోవాలి. అంటే ఎంత టైం వాడుకుంటున్నాము అనేది చూసుకోవాలి. ఎవ్రీ 15 మినిట్స్కి ఒకసారి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చెక్ చేసుకోవాలి ఎలా టైంని మనం స్పెండ్ చేస్తున్నాము అని చెప్పేసి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎలిమినేట్ డిస్ట్రాక్షన్స్. మనకి ఈ సోషల్ మీడియా అనేది ఒకటి వచ్చింది, ఫోను, టీవీ, చాటింగ్, ఫ్రెండ్స్తో చాటింగ్, ఇవన్నీ కూడా మనకి డిస్ట్రాక్షన్స్ మన పని నుండి దూరం జరిగిపోవడానికి ఉంటుంది. కాబట్టి వీటి నుంచి కూడా మనం కొంచెం ఈ డిస్ట్రాక్షన్ అవ్వకుండా చూసుకోవాలి. Next take help. మనము ఎవరిదైనా హెల్ప్ అవసరం ఉంటే ఎవరినైనా కూడా అడగచ్చు, ఫ్రెండ్స్ని కానీ, రిలేటివ్స్ని కానీ, కొలీగ్స్ని కానీ, ప్రొఫెసర్స్ని కానీ. అవసరమైనప్పుడు హెల్ప్ తీసుకుంటే మనకి తొందరగా తక్కువ టైంలో అయిపోతుంది, మనం టైంని సేవ్ చేసుకోవచ్చు. Next learn to say no. No అనేది చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడో ఒకసారి ఎస్ అనేది చెప్పొచ్చు. ప్రతిసారి మీరు ఎస్ అని చెప్తే మీ పనిలో మీరు ఫెయిల్ అయిపోతారు. కాబట్టి నో అని చెప్పడం అనేది కూడా అలవాటు చేసుకోవాలి. నో అనేది చెప్పడం అలవాటు చేసుకుంటే మన టైంని సేవ్ చేసుకోవచ్చు. Next appreciate your self. నిన్ను నువ్వు అప్రిషియేట్ చేసుకోవాలి, అప్పుడప్పుడు అభినందించుకోవాలి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఎనర్జీ అనేది బూస్టప్ అయిపోద్ది, మీ శక్తి పెరిగినట్టుగా మీకు ఎబిలిటీస్ అనేవి డెవలప్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
లేదంటే నర్వస్ అయిపోతూ ఉంటారు. మిమ్మల్ని మీరే బూస్టప్ చేసుకోవాలి. Next routine work. Routine work అంటే ఏంటి అంటే మీరు ప్రతిరోజు ఒక వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే తొందరగా దాన్ని ఫినిష్ చేయొచ్చు, డెడ్ లైన్ లోపల కంప్లీట్ చేయొచ్చు. దాంట్లో మీకు ప్రాక్టీస్ కూడా పెరిగిపోతుంది ఆ వర్క్లో. నెక్స్ట్ ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్ ఉన్నాడు, రొటీన్ వర్క్ చేయాలి, అప్పుడు ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. Practice makes you perfect. మనం డైలీ ప్రాక్టీస్ చేయడం, డైలీ రొటీన్ వర్క్ చేయడం వల్ల అందులో ఆ వర్క్లో పర్ఫెక్ట్గా తయారైపోతాం మనం. నెక్స్ట్ ఇక్కడ బ్రేక్ డౌన్ టాస్క్స్. మనం ఇచ్చిన ఒక వర్క్ని, ఒక అసైన్మెంట్ కావచ్చు, ప్రాజెక్ట్ వర్క్ కావచ్చు, రీసెర్చ్ వర్క్ కావచ్చు, దాన్ని చిన్న చిన్న పార్ట్స్గా డివైడ్ చేసుకొని డైలీ కొద్ది కొద్దిగా చేసుకుంటూ పోతే విత్ ఇన్ the టైంలో మనం అనుకున్న సమయంలోపు దాన్ని కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Next take breaks. మీరు ఒక 15 మినిట్స్కి ఒకసారి మీరు ఏదైనా వర్క్ చేస్తున్నట్టయితే రీఫ్రెష్ అవ్వాలి, బ్రేక్ తీసుకోవాలి. అప్పుడు మీ మైండ్ అనేది చాలా రీఫ్రెష్ అవుతుంది, చాలా కామ్గా కూల్గా థింక్ చేయగలుగుతుంది. నెక్స్ట్ అవాయిడ్ ప్రోక్రాస్టినేషన్. వాయిదా వేయడం అనేది మానుకోవాలి. అలా మనం వాయిదా వేస్తూ పోతే ఆ వర్క్ కంప్లీట్ అవ్వదు, దానివల్ల మనకి స్ట్రెస్ వస్తుంది, దానివల్ల అవుట్కమ్ అనేది కూడా, ఫలితం అనేది కూడా సరిగ్గా రాదు మనకి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అవాయిడ్ మల్టీ టాస్కింగ్. మల్టీ టాస్కింగ్ అంటే ఏంటి అంటే ఒకేసారి అన్ని పనులు చేయాలనుకోవడం. మన బ్రెయిన్ అనేది ఒకేసారి అన్ని పనులు చేయలేదు కదా, ఇదేమైనా super computer? So avoid multi tasking. అన్ని పనులు ఒకేసారి చేస్తా అని అనుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. దానివల్ల మీకు స్ట్రెస్ అనేది కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకేసారి ఓవర్లోడ్ వేస్తే బ్రెయిన్ పైన ఏమవుతుంది? కాబట్టి మీరు ఏం చేయాలి అంటే ఒక వర్క్ పైన ఫోకస్ చేయండి. కంప్లీట్ అయ్యేంత వరకు మీ టైంని, మీ ఎనర్జీని, మీ ఎఫర్ట్స్ని ఆ సింగిల్ టాస్క్ పైన పెట్టండి. ఆ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు వేరే వర్క్ స్టార్ట్ చేయకండి. Next stress management. ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్స్ టైమ్స్లో పిల్లలకి చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. దానికి కావాల్సింది ఏంటంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రొటీన్ వర్క్ అనేది ఉండాలి, రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. రొటీన్ వర్క్ అంటే ఏంటి? రెగ్యులర్ ప్రాక్టీస్, ఎర్లీగా లేవడం, అది కూడా రొటీన్ వర్కే. ఎర్లీగా లేస్తే ఏమైంది, మీకు పొద్దున్నే టైం అనేది సేవ్ అయింది. మీ ఆ రోజు కావాల్సినటువంటి మీ టు do లిస్ట్లో ఉన్నటువంటి all tasks will be completed అనే సింగిల్ డే అన్ని టాస్క్స్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు, మీకు టైం కూడా సేవ్ అయిపోతుంది. అలా మీ రెగ్యులర్ రొటీన్ వర్క్ అనేది ఉండాలి. రొటీన్ వర్క్ అంటే సేమ్ వర్క్ని ప్రాక్టీస్ చేయడం డైలీ, తర్వాత ఎర్లీగా లేవడం, ఇలా టైం సేవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా రొటీన్ వర్క్స్. నెక్స్ట్ ఇక్కడ మీరు స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి. తర్వాత ఎట్లా ఎగ్జామ్స్ అప్పుడు ఎట్లా ఉండాలి, మీరు స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వద్దు. స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు అని అంటే మీ టైంని మీరు స్టార్టింగ్ నుండే ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా వాడుకున్నట్టయితే మీరు ఆ సబ్జెక్ట్ మొత్తం ప్రిపేర్ అయ్యి ఉండగలుగుతారు. అప్పుడు మీకు స్ట్రెస్ అనేది ఉండదు. You can reduce the stress. మీరు రిలాక్స్గా ఉండగలుగుతారు. Next, increase productivity. మీరు రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే మీరు ఆ పని లోపల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి మీకు. అలా మీరు ఫలితాలని, అద్భుతమైనటువంటి ఫలితాలని మీరు ఇంప్రూవ్ పెంచుకుంటూ పోవచ్చు. మీ పనిలో మెరుగుదనం అనేది కనిపిస్తూ ఉంటుంది. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే productivity will be increased. Next, be balanced. ప్రతిసారి మనం కూల్గా, కామ్గా, రిలాక్స్ మైండ్తో ఉండాలి. మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. దీనికోసం మనం ఏం చేయాలి? Yoga, meditation everyday 30 minutes morning కానీ ఈవినింగ్ కానీ మీ కంఫర్టబుల్ టైంలో మీరు యోగా, మెడిటేషన్ అనేవి ప్రాక్టీస్ చేస్తే, తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ కూడా, బాడీ కూడా, ఫిజికల్ బాడీ కూడా ఫిట్గా ఉండేటట్టు చూసుకుంటే మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది, రిలాక్స్డ్గా ఉంటుంది. సో బీ బ్యాలెన్స్డ్, చాలా బ్యాలెన్స్గా ఉండాలి. Next, overcome over thinking. మనకి రిజల్ట్ గురించి కానీ, స్టూడెంట్స్కి అయితే ఎగ్జామ్ రిజల్ట్స్ గురించి కానీ, లేదంటే వేరే వాళ్ళకి ఎనీ పర్సన్కి ఫ్యూచర్ గురించి కానీ, పాస్ట్ గురించి కానీ, ఈ ఫెయిల్యూర్స్ గురించి కానీ ఆలోచిస్తూ ఉంటారు, ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. ఓవర్ థింక్ చేస్తే మనకి స్ట్రెస్ అని ఫీల్ అవుతూ ఉంటాం. ఓకేనా? సో ఇలా ఓవర్ థింక్ చేసి స్ట్రెస్ అనేది ఫేస్ చేయకుండా ఉండాలి అంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ మన టాస్క్ కంప్లీట్ చేసుకోవాలి విత్ ఇన్ the dead line లోపల. సో మనం వీటి గురించి, రిజల్ట్ గురించి కానీ, ఫ్యూచర్ గురించి కానీ, పాస్ట్ గురించి కానీ, ఫెయిల్యూర్స్ గురించి కూడా ఆలోచించకూడదు. పాస్ట్ గురించి ఎందుకు ఆలోచించాలి? గతం గతహ, జరిగిపోయింది. ఇంకా మళ్ళీ మీరు తిరిగి తీసుకురాగలుగుతారా? తీసుకురాలేరు. మీ కంట్రోల్లో లేని వాటిని కంట్రోల్లోకి తెచ్చుకోవడమే ఇక్కడ స్ట్రెస్ అనేది, ఓవర్ థింకింగ్ అనేది. ఓవర్ థింక్ చేస్తే స్ట్రెస్కి దారి తీస్తుంది, అంతే కదా. Next, review and reassess. మీరు మీ వర్క్ ఎట్లా చేస్తున్నారు, మీ ప్రొడక్టివిటీ, మీ పని లోపల ఫలితాలు ఎట్లా ఉన్నాయి, మీరు ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అనేది ఒకసారి రివ్యూ, పునః పరిశీలన చేసుకోవాలి. దాన్ని ఎలా సాధ్యమవుతుంది ఆ వర్క్, సాధ్యాసాధ్యాలని, అది ఎలా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది అనేది, ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నాము, అనవసరమైన విషయాలపైన ఎంత టైం వేస్ట్ చేస్తున్నాము, ఎలా వేస్ట్ చేస్తున్నాం అనేది ఒక్కసారి పునః పరిశీలన, రివ్యూ అండ్ రీఅసెస్ చేసుకోవాలి. Next, emotional intelligence. మనము ఎమోషన్స్ అనేటివి, మన భావోద్రేకాలని కంట్రోల్లో ఉంచుకోగలగాలి.
ఎలా ఉంచుకోగలుగుతాము? మనం ఎప్పుడు కూల్గా, రిలాక్స్గా ఉండాలి. నెగటివ్ పీపుల్కి, ఆర్గ్యూ చేసేటువంటి పీపుల్కి చాలా దూరంగా ఉండాలి. ఇలా దూరంగా ఉన్నట్టయితే మనం టైంని మేనేజ్ చేసుకోవచ్చు, ఎఫిషియెంట్గా మేనేజ్ చేసుకోవచ్చు, ఎఫెక్టివ్గా మేనేజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన బ్రెయిన్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. తర్వాత మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇవన్నీ కూడా టిప్స్ ఒక్కసారి మళ్ళీ చూద్దాం మనం. ఈ Time Management అంటే సమయ పాలన. ఈ టైంని సరిగ్గా వాడుకోవడాన్నే Time Management అని అంటాం. ఇక్కడ మనకి కొన్ని స్కిల్స్ అనేవి మన ప్రొడక్టివిటీని ఇంప్రూవ్ చేస్తుంది. దానికోసం ఇప్పుడే చేయాలి, do it now. Next focus on important tasks. Next to do list prepare చేసుకోవడం, ఇవన్నీ కూడా టిప్స్ మనకి. తర్వాత గోల్ సెట్ చేసుకోవడం, తర్వాత టు do list prepare చేసుకోవడం, ప్రయారిటీ తయారు చేసుకోవడం టాస్క్స్కి, ఏ టాస్క్ ఉన్నా ఏ పని ఉంది దానికి ఏ ప్రయారిటీ, ఏది ముందు చేయాలి ఏది తర్వాత చేయాలనే ప్రయారిటీ సెట్ చేసుకోవడం, వాటిని అలా ఐడెంటిఫై చేసుకోగలగాలి. తర్వాత షెడ్యూల్ చేసుకోవాలి, ఏ పని ఏ రోజు చేయాలి, ఏ టైంకి, ఏ రోజుకి, ఎప్పుడు చేయాలి. అలా రిమైండర్స్ని సెట్ చేసుకొని ఒక స్ట్రాటజీ ఫాలో అవుతూ ఒక టైం లిమిట్ పెట్టుకోవాలి. తర్వాత రివ్యూ రీఅసెస్ చేసుకోవాలి, టైంని పర్ఫెక్ట్గా మేనేజ్ చేసుకోవాలి, రియల్ వేలో మేనేజ్ చేసుకోవాలి, ఎక్కడ ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం అనేది ట్రాకింగ్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఈ డిస్ట్రాక్షన్స్ని ఎలిమినేట్ చేయాలి. ఎక్కడెక్కడి నుంచి పోతున్నాం, మన టైం వేస్ట్ అయిపోతుంది, social media, phone, TV, chatting. Next మనకు అవసరం ఉంటే వేరే వాళ్ళ నుంచి హెల్ప్ తీసుకోవచ్చు. Take help from others. Learn to say no. No అనేది చెప్పడం కూడా ఇది డిఫికల్ట్ కావచ్చు, కానీ ఇది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఎస్ చెప్పాలి. మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకోవాలి, దీనివల్ల బూస్టప్ అవుతారు. తర్వాత రొటీన్ వర్క్, ఒక పనిని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే practice makes you perfect. Practice చేయడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. పొద్దున్నే లేవడం అనేది కూడా ఒక రెగ్యులర్ రొటీనే. దీంతో మీకు టైం అనేది సేవ్ అయిపోద్ది, అన్ని పనులు కంప్లీట్ చేయగలుగుతారు. తర్వాత బ్రేక్ డౌన్ టాస్క్స్, ఇచ్చిన ఒక పనిని అసైన్మెంట్ కావచ్చు, ప్రాజెక్ట్ కావచ్చు, రీసెర్చ్ కావచ్చు, వాటిని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి రోజు కొద్దిగా చేసుకుంటూ పోండి. విత్ ఇన్ the ఆ డెడ్ లైన్ లోపల కంప్లీట్ చేసేసుకోండి. తర్వాత టేక్ బ్రేక్స్. మన బ్రెయిన్ అనేది కంటిన్యూస్గా వర్క్ చేయదు. ప్రతి 15 నిమిషాలకు ఒకసారి రిలాక్స్ అవ్వండి. తర్వాత నెక్స్ట్ అవాయిడ్ ప్రోక్రాస్టినేషన్, వాయిదా అనేదాన్ని వదిలేయండి. దీనివల్ల స్ట్రెస్ వస్తుంది, ఫలితాలు అద్భుతంగా కూడా రావు. తర్వాత అవాయిడ్ మల్టీ టాస్కింగ్, ఒకేసారి అన్ని పనులు చేయాలనుకోవడం అనేది చాలా తెలివి తక్కువ పని. ఆ పని చేయకండి, ఒకే పనిపైన ఫోకస్ చేయండి. మీ టైంని, ఎనర్జీని, ఎఫర్ట్స్ని అన్నీ కూడా ఆ పనిపైనే పెట్టండి. అది కంప్లీట్ అయ్యేంతవరకు వేరే దాన్ని ట్రై చేయకండి. Next stress management. స్ట్రెస్ని మేనేజ్ చేయాలి. పిల్లలకి ఎగ్జామ్స్ టైంలో స్ట్రెస్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ సో ఇక్కడ మీరు ఎఫెక్టివ్గా టైం వాడుకున్నట్టయితే స్ట్రెస్ అనేది మీకు రాదు, మీరు రిలాక్స్గా ఉంటారు. Next point, increase productivity. మీ ప్రొడక్టివిటీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీ ప్రొడక్టివిటీ అనేది మీకు పెరుగుతుంది. బ్యాలెన్స్డ్గా, నెక్స్ట్ పాయింట్ బ్యాలెన్స్డ్గా ఉండాలి, కూల్గా, కామ్గా, రిలాక్స్డ్గా ఉండాలి, కంట్రోల్ చేసుకోవాలి ఎమోషన్స్ని. Next overcome over thinking. Over thinking అనేది ఎక్కువగా ఆలోచించడం, అతి ఆలోచన మంచిది కాదు. ఓకేనా? ఎప్పుడు కూల్గా రిలాక్స్గా ఉండాలి. నెక్స్ట్ దీన్ని మనం ఎప్పుడు ఆలోచిస్తాం ఓవర్ థింకింగ్ రిజల్ట్స్ గురించి కావచ్చు, పాస్ట్ గురించి, తిరిగి తీసుకురాలేనటువంటి పాస్ట్ గురించి, మన కంట్రోల్లో లేనటువంటి విషయాల గురించి ఆలోచించడం కూడా మంచిది కాదు. Next point, review and reassess. ఒకసారి ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నాం, ఎక్కడ అనవసరమైన విషయాలపైన మన టైం వేస్ట్ చేస్తున్నాం అనేది ఆలోచించాలి. ఆలోచించి మన టైంని ఎఫిషియెంట్గా, ఎఫెక్టివ్గా వాడుకోవాలి. తర్వాత ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా వన్ ఆఫ్ the tips. ఇక్కడ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే మన భావోద్వేగాలను ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఎలా మనం నెగటివ్ థింకింగ్ ఉండద్దు, పాజిటివ్ వైపే థింక్ చేయాలి. ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేయకూడదు ఎవరితో, అనవసరమైన విషయాల గురించి ఆర్గ్యుమెంట్ చేస్తూ నెగటివ్ పీపుల్తో ఉంటూ ఇలా మన టైం వేస్ట్ చేసుకోవద్దు. మనము పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా థింక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా ఉండడం వల్ల మన బ్రెయిన్ పవర్, ఎనర్జీ లెవెల్స్ అనేవి బూస్టప్ అవుతాయి. ఓకే, సో ఇదండి మన Time Management అనేది. సో ఇంతవరకు మీరు ఓపికగా చూసినందుకు thank you. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ కొట్టండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.